నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ నంద్యాల ప్రజలందరికీ అందరికీ ధన్యవాదాలు చెప్పాలి ఎందుకంటే వాళ్ళు వాళ్ళంతా ఇరవై సంవత్సరాల తర్వాత టూ థౌజండ్ ఫోర్ లాస్ట్ నాన్నగారు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన దాని తర్వాత ట్వంటీ ఇయర్స్ గ్యాప్ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ అవకాశం దొరికింది నంద్యాల ప్రజలు అందరూ నమ్మినారు ఓటేశారు వాళ్ళందరికీ ధన్యవాదాలు అట్లానే మన జన సైనికులు వాళ్ళ గురించి చెప్పుకోవాలి ఎందుకంటే నా మా నాన్నగారికి ఏ రోజు టికెట్ డిక్లేర్ అయిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీ వెంటనే ఉన్నామని నాతో పాటు పగలు రాత్రి కష్టపడి పనిచేశారు వీళ్ళంతా ఎందుకంటే నేను చూశాను నాతో పాటు ప్రతి ఊర్లో ప్రతి గ్రామాల్లో ప్రతి చోట డోర్ టు డోర్ నాయనపడి జరిగినారు ఈ విజయంలో వాళ్ళది కూడా అంతే మన జన సైక్కులది అంతే వాళ్ళది కూడా హ్యాండ్ ఉంది దీంట్లోకి వెళ్ళడం కోసం నేను ఒకటే అంటున్నాను నంద్యాల ప్రజలు మాకందరు నమ్మినారు దానికోసం ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా మేము ప్రజల దగ్గర వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో అన్ని సమస్యలు మేము తీరుస్తామని చెప్తున్నాను అట్లానే మీరు చూశారు ఎమ్మెల్యే శిల్పారవి ఎక్స్ఎమ్ఎల్ఏ ఏమన్నాడు మాటలు అంటే నోటుకి ఎట్లా వస్తే అట్లా మాట్లాడినాడు ఆయన ఏమన్నాడు మా గాంధీ చౌక్లో మీటింగ్లో నేను నాకు ఓడికొట్టే మొగాడు మగాడు కొట్టలేదు అంటాడు ఏంది ఇప్పుడు ఓడిపోయినాం ఇప్పుడు మేము ఏం చెప్పాలి మేము అట్లా చెప్పలేము కదా నీళ్ళక ఏంది ఎందుకంటే మనం మాట్లాడితే ఎప్పుడు పద్ధతిగా మాట్లాడాలి మనం ఏదో ఎవరు మేము ఎప్పుడు ఏదన్నా ఒకటే చెప్తాను రాజకీయం అనేది పదవి అనేది ఇది కాదు దీనిలో ఎప్పుడన్నా ఎప్పుడన్నా మనం గెలుస్తాం ఓడిపోతాం అంతే తప్ప ఏదో మనం శాశ్వతంగా ఉంటామని ప్రజలు మాకే ఇది చేస్తారని ఎప్పుడు అట్లా ఉండదు ఎందుకంటే ప్రజలు కొన్నిసారి ఏం నీ పని మీద ఆధారం ఉంటారు ఏదో మా దగ్గర డబ్బులు ఉన్నాయి ఆ అహం ఈరోజు ఓన్లీ నీ అహం వల్ల నీ ఏమంటే నీ ఏం చెప్పుకుంటావు నంద ప్రజలు డబ్బులు ఏమంటే మా దగ్గర డబ్బులు ఉన్నాయి మేము డబ్బులు ఖర్చు పెడతాం యా నా మా దగ్గర ఉన్నాయి ఎవరికన్నా కొంటామంటే అట్లా లేదు ఈసారి నీ డబ్బులు ఏది పనిచేయలేదు ఖచ్చితంగా ఈసారి ప్రజలు ఒకటే అన్నారు నీవు కానీ మీ నాయకుడు కానీ మీ మాటలు మీ చేష్టల వల్లనే మీరంతా ఈసారి అసలు ఓడిపోయినారు నేను ఒకటంటున్నాను ఈసారి ఐదు సంవత్సరాల్లో మేము ఏదో మా ఏ మాటలు ఇచ్చినామో ఏదో మా మేనిఫెస్టో ఏది ఉన్నామో ఖచ్చితంగా మేము ఏరియా ఎక్కడ ఏరియాలో ఎక్కడ రోడ్లు వేయలేదో అక్కడ ప్రతి చోట పోయి మేము రోడ్లు వేస్తాము ఖచ్చితంగా ప్రతి మాట ఏం మేము హామీ ఇచ్చినామో ప్రతిదీ మేము చేస్తామని కోరుకుంటూ అట్లనే నేను ఏమంటానంటే ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం కార్యకర్తలు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు నాకు తెలుసు ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు తెలుగుదేశం నాయకుల మీద చాలామంది మీద ఏమంటే రౌడీషీట్ కేసేశాడు వాళ్ళకి ఎంత ఇబ్బంది పెట్టాడంటే అంత ఇబ్బంది పెట్టారు పెద్ద పెద్ద నాయకుల మీద కేసులు వేసి లోపల వేసారు ఏంది వాళ్ళ స్థలాలు కబ్జా చేశారు మీరు పో పోయి చూడండి వైఎస్ఆర్ నగర్లో మొత్తం కబ్జా అయిపోయింది మున్సిపాలిటీలో ఎన్ని అక్రమాలు చేశారంటే అన్ని అక్రమాలు చేశారు అదంతా ఎక్కడ పోతుంది అది అంతా ఖచ్చితంగా మేమంతా బయట తీస్తాం అదంతా ఈ ఊరికే వదిలిపెట్టము ఏదో మనం ఇది చేస్తాం అది చేస్తాం ఖచ్చితంగా మేమైతే మీరు ఏమేమి దౌర్జన్యాలు చేశారు ఖచ్చితంగా మేమంతా బయట పెడతాం ఒకటే చెప్తున్నాను మేము ఈ ఐదు సంవత్సరాలు నంద్యాల డెవలప్మెంట్ కోసం నంద్యాల ప్రజల మంచి చేయాలని కోరుకుంటాం మాకు మీ లక్క కక్షా సాధింపులు కానీ ఏం లేదు ఒకటే అంటాం అందరు నంద్యాల వాసులే ఇక్కడ అంతా దా మీ లక వేరే ఎక్కడి నుంచో వచ్చి కొండా సుంకేశ్వర నుంచి వచ్చి ఇక్కడ మా మీద చేయడం మళ్ళీ మా దగ్గరనే వచ్చి మీసాలు తిప్పి మొగాళ్ళు లేరు ఎవరు ఇది లేరు అనేది మీకు చూపించినారు దానికోసం ఇదంతా పక్కన పెట్టి మనమంతా ఇప్పుడు నంద్యాల డెవలప్మెంట్ కోసం చేద్దామని కోరుకుంటూ అట్లానే మాకు ఎప్పుడు టికెట్ డిక్లేర్ అయిందో అప్పటి నుంచి చాలామంది కష్టపడ్డారు తెలుగుదేశం నాయకులు అయితే చాలామంది అంటే చాలామంది కష్టప ఈరోజు రాష్ట్రంలో ఈ అరాచక పాలన దింపడానికి సహకరించిన మీడియా మిత్రులకి అండ్ ఎలక్ట్రాన్ మీడియా ప్రింటి మీడియా వారికి నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాష్ట్ర సభాలని ఎంతమందిస్తానని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు రెండు సభలో చెప్పారు జగన్మోహన్ రెడ్డిని అంత నీ నేమ్మని నీ పార్టీని పాత్రను తొక్కుతానంటూ అన్నట్టే మా అధినాయుడు పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి పార్టీలైన టీడీపీ జనసేన బీజేపీ వారి విజయానికి పనిచేసిన జనసేన అభిమానులకు జరిగిన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను అలాగే ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మంచిని ఎన్నుకుంటారు తప్ప చెడుని ఎన్నుకోరని మరొకసారి ప్రజలు నిర్ణయించేందుకు కూడా వారికి మా ప్రత్యేక కృతజ్ఞ తెలి తెలియజేస్తూ ఉన్నాను అలాగే పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురంలో భారీ మెజారిటీ కట్టపెట్టిన పిఠాపురం ప్రజలకు మనస్ఫూర్తిగా మా జన నంద్యాల జనసా గురించి వారికి నా పాదానుబోదాన్ని తెలియజేస్తూ ఉన్నాను అలాగే ఈరోజు నంద్యాల ఉమ్మడి అభ్యర్థులైన శ్రీ ఎన్ఎండి ఫరుగారిని అలాగే ఎంపీ అభ్యర్థైన బైరెడ్డి శబరిమే గారిని ఈరోజు నంజాన్లో ఉన్న జనసేన కార్యకర్తలు నాయకులు అందరూ హార్ట్ఫుల్గా పనిచేసి ఆ రోజు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థైన రవి గారింటికి ఒక ప్రముఖ హీరో వచ్చినా కూడా మేమంతా జనసేన ఎమ్మెల్యే ఉన్నాము పవన్ కళ్యాణ్ గారు వెంబడే ఉన్నామని చెప్పి నిరూపించిన ప్రతి ఒక్క జనసేన కార్యకర్తకు మెగా అభిమానులకి మనస్ఫూర్తిగా నేను హార్ట్ఫుల్గా థ్యాంక్స్ చెప్తున్నాను ఎందుకంటే ఇది మనందరి కష్టము మన అన్నాన్ని మన అన్నయ్యని ఏ విధంగా భారీగా మెజార్టీ మనం గెలిపించుకోవాలి మన నంద్యాల ఉమ్మడి పెద్ద ఫరొకసారి నేను ఏ విధంగా భారీగా మెజార్టీ చెప్పి పక్కరు ఉన్నారు అందరికీ మనస్ఫూర్తిగా నేను మా ఉందా జనసేన పార్టీ నుంచి మీ అందరికీ పూర్తిగా తెలియస్తా ఉన్నాను అలాగే సార్ భారీ మెజార్టీ విజయానికి కృషి చేసిన టీడీపీ నాయకులకు టీడీపీ కార్యకర్తలకు అలాగే జనసేన వారికి అందరికీ నా హృదయపూర్గనందులు ఇదే విధంగా మనం ఇంకా ముందుకు తీసుకెళ్దాం రాబో రోజుల్లో రెండు పార్టీలు బలంగా ఇంకా ముందుకు సాగేటట్టు రాబో ఇంకా ముప్పై సంవత్సరాలు మన ప్రభుత్వం ఉండేటట్టు ప్రతి ఒక్క జన సైనికులు పనిచేయాలని చెప్పి నందాలే మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పుడు ప్రజా సమస్యల మీద ఏ సమస్యల మీదైనా కూడా మనమందరం గట్ గట్టిగా వాసినిపించి మన మనకి ఏ సమస్యలు ఉన్నా ఎలాంటి సమస్యలు ఉన్నా మన ఉన్నాడు మన నాయకులు యువనాయకులైన ఫిరిజాన్న గారికి మన విషయాన్ని తెలియజేసి ఆ సమస్యలను పాల్ప పాల్పంచుకోవడంలో జనసేన కార్యకర్తలు కూడా మీరు పాల్గొందాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము జై జయసరా జై టిడిపి